అజాత శత్రువు అటల్ బిహారీ వాజ్పేయి గొప్ప రాజకీయవేత్త. వాజ్పేయి గ్రామీణ అభివృద్ధికి ముద్ర వేసిన గనుడు. పరకాలలో ఘనంగా 100వ జన్మదిన వేడుకలు. భారతదేశ మాజీ ప్రధాని భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి జన్మదిన వేడుకలు హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు మూర్త భిక్షపతి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పరకాల నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు మాట్లాడుతూ దేశానికి ఆదర్శ పురుషుడు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి అని, శత్రు దేశంతో సైతం శాంతి కోరుతూ బస్సు యాత్ర చేసి ప్రపంచ శాంతికి మారుపేరుగా నిలిచారని అన్నారు. రాజకీయ చతురతతో పాటు స్వచ్ఛమైన రాజకీయాలే దేశానికి ముఖ్యమని, చారిత్రాత్మక నిర్ణయాలతో దేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టారని అన్నారు. దేశ అభివృద్ధికి గ్రామీణ అభివృద్ధి ముఖ్యమని, ఆ రోజుల్లో దేశంలో ప్రతి గ్రామానికి రోడ్లు, వైద్య, విద్య సౌకర్యాలు కల్పించేందుకు ముఖ్య భూమిక పోషించాలని గుర్తు చేశారు. భారత రాజకీయ భీష్మ పితామహులు, ఆదర్శ నాయకులు, అజాత శత్రువు మన అటల్ బిహారీ వాజ్పేయి ఆశయాలను కొనసాగించాలని ఈ సందర్భంగా యువతకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్పి జయంతిలాల్, నడికుడ మండల అధ్యక్షులు Gogula Rajareddy, Parakala PSC chairman Chandupatla Rajender Reddy, councillor Kolanupaka Bhadraiah, Bejjanki Purnachari, Parakala పట్టణ ప్రధాన కార్యదర్శి గాజుల నిరంజన్, కుక్కల విజయ్, జిల్లా ఉపాధ్యక్షులు బాసాని సోమరాజు, జిల్లా కార్యదర్శి ఎర్ర రామన్న, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మేకల రాజవీరు, పాలకుర్తి తిరుపతి, మాజీ మున్సిపల్ చైర్మన్ మార్త రాజభద్రయ్య, మంతెన సంతోష్, ఆకుల రాంబాబు, సంఘ పురుషోత్తం, సంగవేన రవీందర్ యాదవ్, ఆర్పి సంగీత, బూత్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భరతమాత ముద్దుబిడ్డ, మన భారత మాజీ ప్రధాని గౌరవనీయులు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి 100వ జయంతి వేడుకలు ఈరోజు ఘనంగా మన పరకాల పట్టణంలో జరుపుకుంటున్నాము. నిజం చెప్పాలంటే వాజ్పేయి గురించి చెప్పుకుంటూ పోతే ఎంత చెప్పినా తక్కువే. 100 సంవత్సరాల క్రితం ఒక మధ్యతరగతి కుటుంబంలో కూడా మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ పట్టణంలో కూడా ఒక ఉపాధ్యాయునికి జన్మించిన వాజ్పేయి గారు అంచెంచెలా ఎదిగి భారత ప్రధానిగా కావడం మనందరికీ గర్వకారణం. ఆయన చేసిన సేవలు దేశం మరవలేదు. ఎందుకంటే ఈ భారతదేశం అగ్రగామిగా కావడానికి ఆయన ఎన్నో చేశాడు. ముఖ్యంగా ఆయన కాలంలో జరిగిన కార్గిల్ యుద్ధం మనందరం మరవకూడదు. కార్గిల్లో మనం సాధించిన విజయం అనుకోండి. అలాగే స్వర్ణ చతుర్ముఖి అంటే దేశంలో ప్రతి గ్రామానికి రోడ్లు విస్తరించుకోకుండా నాలుగు వైపుల నుంచి హైవే రోడ్డు నిర్మాణం ఆయన ఆధ్వర్యంలో జరిగింది. అలాగే ఆయనే నిరాడంబరుడు, మృదు స్వభావి, కవి, అవివాహితుడు, తన జీవితాన్ని ప్రజలకు, ఈ దేశానికి త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తి మన ముద్దుబిడ్డ వాజ్పేయి గారు. అలాంటి వ్యక్తిని స్మరించుకుంటూ నా ఉద్దేశాలు కూడా వారి ఫోటోకు పూలమాల వేసడం కన్నా ఆయన చెప్పిన, ఆయన మనం కోరుకున్న బాటలో నడిచి మన భారతదేశాన్ని ప్రపంచ పటంలో అగ్రగామిగా నిలబెట్టలేదు మన అప్పుడే ఆయన నిజమైన బర్త్డే విషయం చెప్పినట్టు. దయచేసి మనందరం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలము వారి అడుగుజాడల్లో వారికి అనుకూలంగా వారైతే భారతదేశం ఎలా ఉండాలని కలగన్నారో ఆ కళను సాకారం చేయాలని ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ ఈరోజు కంకణబద్దులై మరొక్కసారి మనము జాతి నిర్మాణానికి, ఈ దేశ నిర్మాణానికి పునర్ అంకితం కావాలని కోరుకుంటూ కూర్చున్నాను. భారత్ మాతాకి.
జయంతి ఉత్సవాల సందర్భంగా మొత్తం భారతదేశం వ్యాప్తంగా పార్టీ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఒక సంవత్సరం పొడవునా అన్ని సేవా కార్యక్రమాలు కానివ్వండి, యువకులకు, రైతులకు సంబంధించి ప్రతి ఒక్కటి వారు మన దేశం యొక్క అభివృద్ధి కోసం వారు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఎప్పటికి కూడా మనం మర్చిపోలేము. ఈ రోజు కూడా ప్రతి గ్రామంలో ప్రతి వాడకు ఇవాళ రోడ్డు ఏర్పడిందంటే వాజ్పేయి గారి చొరవతోని గ్రామ సడక్ యోజన తీసుకొని వచ్చింది. ఇవాళ అణుశక్తి ద్వారా భారతదేశం ఇంత పెద్ద ఎత్తున ఇవాళ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది అంటే దేశ రక్షణ కోసం వారు తీసుకున్నటువంటి చర్యలు ఎప్పటికీ మరవలేనటువంటివి. రైతుల కోసం వారు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు రైతులు మరవలేనటువంటివి. ఈ విధంగా వారి యొక్క జ్ఞాపకార్థం ఒక సంవత్సరం మొత్తం భారతీయ జనతా పార్టీ ఈసారి కార్యక్రమాలు తీసుకుంటుంది. దీన్ని మేము విరివిగా ప్రజల్లోకి తీసుకుపోయి సేవా కార్యక్రమాలు కానివ్వండి, వారు తీసుకొచ్చిన సంస్కరణలు కానివ్వండి, వారి యొక్క స్మృతితోని ఇవాళ నరేంద్ర మోడీ గారు చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి తీసుకెళ్లడం.